ఏమైంది? ఎక్కడికి బయలుదేరుతున్నా? రెడీ అయ్యి
వచ్చి ఇస్తే చెప్తా. హాయ్ అండి, welcome back to our channel SubbuBujji Official. So ఈరోజు వీడియో వచ్చేసి ఒక సర్ప్రైజ్ వీడియో అండి. ఏంటంటే మేము చెబుతాం, ఈ వీడియో చాలా ఎగ్జైట్మెంట్గా ఉండిద్ది, ఓకేనా?
అంటే సస్పెన్స్ అన్నమాట వీడియో.
ఇంకా
అవన్నీ ఎందుకు చేస్తున్నాము, కారణం ఏందనేది అయితే మీకు తెలిసిద్ది. కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాదు. సస్పెన్స్ అనమాట. తెచ్చి సెలబ్రేషన్ చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాం అనేది
ఇప్పుడు కూడా చాలా రోజులు అవుతుంది. అది అయితే ఇప్పుడు చెప్పలేదు కదా, తర్వాత ఒక రెండు నిమిషాల్లో తెలిసిపోద్ది. వీడియో అయితే చూస్తూ ఉండండి, ఓకేనా? ఇప్పుడైతే ఏల్చూరు బయలుదేరుతున్నాం, ఎందుకంటే మీకు ఇప్పటికే అర్థమైపోయింది, ఇప్పుడే అర్థమైపోయింది.
అక్కడ పోయినాక
సో అయితే ఒక వన్ మినిట్ వెయిట్ చేయండి.
ఈడు బేకరీకి వచ్చాం కదా, నువ్వు నువ్వు తీయ నన్ను తినేవో.
సన్నివేది
ఇంక ఇవన్నిటిని చేస్తుంటే తినే తినేయాలనిపిస్తుంది. చాలా ఉన్నాయి ఏడా. ఇవన్నీ స్వీట్స్ అని బఠానీలు అని చాలానే ఉంటాయి. మనకు కావాల్సింది కేక్ కాబట్టి కేక్ అవి తీసుకున్నాం.
మొత్తానికి అయితే మనం ఏల్చూరు బేకరీ అయితే వచ్చేసామండి. సో ఏల్చూరు బేకరీకి ఎందుకు వచ్చామంటే మన ఛానల్ వచ్చేసి ఇప్పటికి టెన్ కే రీచ్ అయిపోయిందండి. మీ అందరి సపోర్ట్ వల్ల మన ఛానల్ బాగా గ్రో అప్ అయింది. సో అదేవిధంగానే టెన్ కే అయినా ఏమన్నా చేద్దాం అనుకున్నాను, అది కుదరక అట్టే ఉన్నాను. సో అయితే ఇంకో టూ హండ్రెడ్ అయితే అప్పుడు లెవెన్ కే కూడా అయిపోతారు. అందుకని అందరికీ చేసేద్దామని ఇంకా టెన్ కేలోనే చేయాలని చెప్పేసి నేను బుజ్జి అయితే ఏల్చూరు వచ్చాము. ఇక్కడ ఏల్చూరులో ఇప్పుడు ఒక అర కేజీ కేక్ అయితే తీసుకుంటున్నాం. అర కేజీ కేక్ అంటే ఇప్పుడు ఇంకా వాటికి చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు కేక్ అంటే అందరూ ఎవరిని పిలవను, ఇంకా ఇంట్లో వాళ్ళం నేను, మా నాన్న, మా అన్నయ్య ఇంకింతే అండి. మా వదిన వాళ్ళు ఏ వరకు ఉంటాము. సో అయితే ఎక్కువ కూడా అవసరం లేదు, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ కేక్ తినరు. సో అయితే నేను ఒక అర కేజీ వరకే తీసుకుంటాను. సో దాంతోపాటు ఒక బ్లాస్టర్ అండ్ ఒక స్ప్రేయర్, మనకి మూడు ఎనఫ్. తర్వాత దారిలో వెళ్ళేటప్పుడు ఒక కేజీ చికెన్ తీసుకొని ఇంట్లో చిన్న ట్రీట్ లాగా చేసుకొని ఇంకా ఇట్లా ఫర్దర్గా చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి వచ్చాను. తక్కువలో తక్కువ ఏదైనా చౌకలో చేసేయాలి. అది ఇంకా అదే అండి సంగతి. అయితే ఇంక ఇప్పుడు కేక్ ఆర్డర్ చేసాం, అది ఒక అరగంట టైం పట్టిద్ది అన్నారు. అరగంటలో ఇంకా దాన్ని తీసేసుకొని తర్వాత అక్కడ అలా ఫ్రూట్స్ కనబడుతున్నాయి కదా, అక్కడ ఫ్రూట్స్ కనబడుతుంది కదా, ఆ ఫ్రూట్ షాప్కి వెళ్ళి బుజ్జి కూడా తీసుకోవాలి. కాయలు అయిపోయినాయి అంట. మన అంటే దానికి అయిపోయినాయి మనం తీసుకున్నాయి. ఒకసారి ఇంకా అవి కూడా తీసేసుకొని మళ్ళీ ఎప్పుడో ఒకసారి వచ్చేది ఇటు, అందుకని చెప్పి ఇంకొకసారి అవి తీసుకుని వెళ్ళిపోవాలి. ఇంకంతే వీడియో చూస్తా ఉండండి. వీడియో చాలా బాగుంటుందని మీరే చెప్పాలి, నేను చెప్పడం కాదు. సరేనా, స్టేట్. ఏ చిన్న ఒక ఈవెంట్ అయినా కానీ ఇక్కడికి వచ్చేది, కేక్ ఆర్డర్ చేసుకొని ఇక్కడే వచ్చి తీసుకెళ్ళేది. ప్రతి ప్రతిసారి ఇక్కడికి వచ్చేదండి. ఇక్కడైతే all types of cakes and sweet items, hot items అన్నీ ఉంటాయి. డెకరేషన్ డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇంకా కూల్ డ్రింక్స్ ఎక్సెట్రా అన్నీ ఉంటాయి. ఇది అయ్యంగార్ బేకర్, అయ్యంగార్ బేకరీ మీకు ఐడియా ఉంటుంది కదా, అదేనండి. ఇది ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఇది వీళ్ళ ఫ్రాంచైజ్ ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియానా లేకుంటే ఏపీఓ ఏదో సంథింగ్, మొత్తం అయితే వీళ్ళ ఫ్రాంచైజ్ ఉంటాయి. ఇక వీళ్ళు ఏ చిన్న గొంతు దొరికినా సరే ఆ గొంతులో సెట్ చేసేస్తారు అయ్యంగార్ బేకరీ. సో అయితే మనం ప్రతిసారి ఇక్కడికి వచ్చేది తీసేసుకున్న లోన్ అయితే కేక్ రెడీ అవుతుంది. అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అది చూశారు కదా. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మనం మొదలు పెడదాం. నువ్వు లస్సీ ఇప్పించాక ఇక్కడికి వచ్చి ఏం ఇప్పిలే అని చెప్పి అని బొంగ మూత పెట్టింది.
కాదు.
అందుకని చెప్పి ఏది చూపి బుడ్డ లస్సీ. ఇంట్లో ఈరోజు గోంగూర కర్రీ కదా, కొంచెం కడుపు అంతా వేడిగా ఉందనేసరికి ఒక చిన్న లస్సీ ఇంటికి వెళ్ళి ఇంకట్టే చేద్దాం ఉన్నాను, చూస్తా ఉన్నాను. ఇంటికి ఆ బేకరీ కాడ పని ఉందని వచ్చాను, బేకరీ కాడ పని ఉండి వచ్చాను.
బాగున్నా టైం పట్టు.
మన కేక్ మీద స్పేస్ సరిపోయేసరికి మనం అన్ని షార్ట్ కట్స్ పెట్టించాం. Thank you for ten K subs subscribers. బాగుందా? గిన్నెకి చూద్దాం. ప్యాక్ చేశాను. సరే చెప్తాను. ఓకే అండి, ఇప్పుడు దగ్గర వీడియో చూశారు కదా, ఆ వీడియోలో కేక్ ఏం తెచ్చాం అని చెప్పాం కదా. సో అయితే మనకి టెన్ కే సెలబ్రేషన్స్ అన్ని చేయాలని చెప్పి మనకి ఇప్పుడు ఛానల్ వచ్చి లెవెన్ కే అయినారండి. నేను కేక్ తెచ్చి ఫోర్ డేస్ అవుతుంది. ఈ ఫోర్ డేస్ ఆగిపోవడం కారణం నేను చెప్పేది నువ్వా, ఈ ఫోర్ డేస్కి ఆగట డిలే చేయడం కారణం ఏంటంటే మా ఊర్లో వరుస వరుసగా పెళ్ళిళ్ళు ఉన్నాయండి. ఆ పెళ్ళిళ్ళు డీజేలు, ఈ పొద్దున్నే పాటలు, ఈ విధంగా అయితే మొత్తం నాయిస్ ఎక్కువ వస్తుందని చెప్పేసి నేను కేక్ కటింగ్ అనేది అటు పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను. ఈరోజు అయితే పెళ్ళి అని అయిపోయింది మా ఊర్లో, ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. సో అయితే మా అన్నయ్య వాళ్ళు ఈరోజు వాళ్ళకి ఒక ట్రిప్ పడిందండి. మా అన్నయ్యలు కూడా ఎంతమంది ఉన్నారు కానీ ఒక ఇద్దరు మిగిలి, కొంతమంది మిగిలి ఇక్కడ రాలేకపోయారు. ఎందుకంటే మా అక్కయ్య ఇంటికి, మా చెల్లెళ్ళ ఇంటికి, అలాగే సబ్స్క్రిప్షన్ కొంచెం కొంతమంది కలవడానికి ఈ విధంగా వాళ్ళు ట్రిప్ వేశారు మా అన్నయ్యలు కూడా. సో అయితే వాళ్ళు ఒక త్రీ టు ఫోర్ డేస్ దాకా రారు.
అంతేనా? అంతేలే, ఫోర్ డేస్ దాకా రామని చెప్పారు. సో అయితే ఇంకా మొన్న దాకా ఉన్నప్పుడేమో ఇక్కడ ఈ నాయిస్ నాయిస్ ఎక్కువ రావడం వల్ల కేక్ కట్ చేయలేకపోయాం. ఇప్పుడు వాళ్ళు కూడా లేకపోయేసరికి ఇది చాలా బాధాకరంగా ఉంది. అయితే నేనే ఇంకా ఫర్దర్గా ముందు ముందు రోజుల్లో మీరు హండ్రెడ్ కే చేసిన తర్వాత ఖచ్చితంగా అయితే మనం పెద్ద కేక్ తోటి మన ఫ్యామిలీ మొత్తం తోటి ఆ రోజు పెద్ద పెద్ద సెలబ్రేషన్ చేద్దాం. సో అయితే ఈరోజు మనం కేక్ అయితే చూపిస్తాను. దీన్ని తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెడితే ఇది గట్టిగా గడ్డ కట్టింది. మళ్ళీ తీసుకొచ్చి పొద్దున్న ఎండలో పెట్టాం.
అన్నీ అసలు అవసరం లేదు నీకు.
ఏం కదే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాల. సో అయితే
పాప మా కొడుకు ఎదురు చూసి ఎదురు చూసి పోయాడండి.
అది ఎండలో పెట్టడం వల్ల
ఏం బాగుంది, లేకపోతే గడ్డ పెట్టినట్టుంది.
అది మనం కేక్ చూపిస్తున్నాను. టెటడా ఎయిట్ ఉంది టెన్కి, ఎయిట్ ఉంది టెన్కి. చూసారా? అంటే అక్కడ స్పేస్ సరిపోయేసరికి నేను అన్ని షార్ట్ కట్స్ పెట్టించాను. టీక్యూ అని, టెన్ కే అని, సబ్స్ అని ఆ విధంగా పెట్టించాను. వాడు ఫుల్ ఫామ్స్ మీకు తెలుసు కదా. సో అయితే మనది ఇప్పుడు టెన్ కే ఫ్యామిలీ కాదండి, లెవెన్ కే ఫ్యామిలీ అయిపోయారు ఫోర్ డేస్లోనే. సో మీ అందరికీ thank you so much అండి. ఇంకైతే ఇప్పుడు నేను కేక్ అయితే మమ్మతో కట్ చేయించబోతున్నాను. ఆ ఎందుకనే విషయం మీకు చెబుతూ ఉంటాను. ఒక నిమిషం లైన్లో నా చూడు కనపడుతుంది. ఇటు క్రాస్ కూడా మాదిరిగా అయితే ఎట్లా అది అత్తకాళ్ళు అందరూ మంచిగా బాగుంది.
అది. అది.
చక్కగా సెంటర్ కూడా ఉండమా ఇప్పుడు దీని దీని స్ట్రైట్ నువ్వు ఉండు. ఆమె పక్కన ఎట్లా కనపడుతుందా?
అది. ఓకే.
ఓకే అండి, ఇప్పుడు నేను కేక్ కటింగ్ మా అమ్మ మా అమ్మగారితో ఎందుకు కట్ చేయబోతున్నానంటే, నన్ను ఈ వీడియోస్ తీయడానికి ఫుల్ మోటివేషన్ ఎవరు ఇస్తారంటే మా అమ్మాయి అండి. వీడియోలు తీయకపోతే తెగ తిట్టేది మా అమ్మ అయితే, వీడియోలు తీయి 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 అని. నా వీడియో అంటే నేను ఏ వీడియోకైనా ఎంకరేజ్మెంట్ చేసేది మా అమ్మాయి అండి. ప్రతి ఒక్క వీడియో తీయమని, ఆ వీడియో తీయమని ఫుల్ సపోర్ట్ అయితే మా ఇంట్లో నాకు ఫుల్ సపోర్ట్ ఉండిద్దండి. మా నాన్నగారు అయినా కానీ మా అమ్మగారు అయినా కానీ నాకు ఫుల్ సపోర్ట్ అండి. ఏ విషయంలో అయినా కానీ దేంట్లోనే కానీ చిన్నప్పటి నుంచి నాకు ఏ విషయంలో అయినా కానీ వాళ్ళు నేను అడిగింది కాదంటారు. సో ఆ విధంగా నాకు చాలా హెల్ప్ చేస్తూ మా అమ్మ అయితే నాకు వీడియోస్కి చాలా హెల్ప్ చేసేదండి. వీడియోస్ తీయమ్మా, అది అది తీయి తీయి. ఇంకో విషయం ఏం తెలుసా, నన్ను ఈ విధంగా మాట్లాడమని చెప్పేది కూడా మా అమ్మాయి అండి. నాకు ఒక మాట చెప్పేది మా అమ్మ అయితే, కొన్ని మాటలు ఇట్ట మాటలు నాన్న అట్ట మాటలు నాన్న అని చెప్పి మా అమ్మగారు నాకు చెబుతూ ఉంటారు. ఈ విధంగా ఫుల్ మోటివేషన్ అయితే నాకు మా ఫ్యామిలీలో మా అమ్మగారు మా నాన్నగారు అయితే నాకు ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటారు. వీడియోస్ తిన్నాను బాగా, ఏదో రోజు మనం కూడా సక్సెస్ వచ్చింది, అన్నకి ఏ విధంగా వచ్చిందో మనం కూడా అదే విధంగా ఒక రోజు వచ్చింది అన్న అన్న విషయాన్ని నాకు రోజు చెబుతూ ఉంటారు, నన్ను ముందుకు పుష్ చేస్తూ ఉంటారు మా ఫ్యామిలీ అయితే.
ఏయ్.
సో అయితే ఈరోజు మా అమ్మతో కటింగ్ చేయించిపోతున్నాను. మా నాన్నగారు ఎందుకు లేదంటే మా నాన్నగారు కొంచెం జలుబు చేసేసరికి మాట కొంచెం తడబడితే మా నాన్న రానంటున్నాడు. ఇంకా అందుకని చెప్పేసి నెక్స్ట్ వీడియో చూపిస్తూ ఉంటాను. సో అయితే ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మనం కొత్తగా ఒక డిష్ చేయబోతున్నాం. ఏంటంటే tomato rice with egg curry అనేది కొత్త డిష్ అనేది బుజ్జి అను దీని వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు చేస్తారు. అయితే వీడియోస్ ముందు ముందు చాలా బాగుంటా ఉంటాయి. ఇది ముందైతే మనం కేక్ కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు దాకా చాలా చెబుతున్నాను అనుకుంటున్నాను, సుబ్బింది ఈ విధంగా బాగుంది అనుకోమాకండి, చెప్పాలి కదా ఇప్పుడు ఒక రోజు కదా మళ్ళీ, అందుకని చెప్పి. మమ్మీ కేక్
ఇటే అంట పోసేది
మీరు కోసినాయి కదమ్మా.
ఓకేనా?
గయ్యి
అలాంటి
అది
ఇప్పుడు దీనికి ఏ పాట పాడాలో మాకేం తెలియకుండా ఒకరు ఒకరు చూసి నవ్వుకుంటున్నాడు.
ఈ పక్క మళ్ళీ కట్ చేయి,
అది దానికి ఏం అనుకోకండి.
మళ్ళీ కట్.
మా మామూలు కట్ ఏ కట్ చేసుకోవడం. అదే అదే పక్క పక్కన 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 రా
నా బా బాబు సింగమ్మా నా అది
పర్లేదు. ఇదిరా మొత్తం
నీ బ్యాగ్ చూడు,
ఏదిరా మాదిరికి ఇది.
సరేలే, కానీ అయిపోయింది. సరే, అదంతా కేక్ శుభ్రంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
అత్త
అదే మరి పక్క ఇటు కొట్టచ్చుగా.
బాగుంది.
ఆ గోడకు చూడు అటుపోయింది.
మరతా నలు మరతా నలుగురికి పెట్టు మరతా.
ముందు ఇక్కడ పెట్టు ఇద్దరు అత్తగోళ్ళు ఇద్దరు ఫస్ట్ నువ్వు అత్తగోళ్ళు అందరికి పెట్టు, వాళ్ళకి పెట్టు ఫస్ట్ నువ్వు. ఇద్దరు ఇద్దరు అటు చూడండి అటు చూడండి అటు చూడండి.
ఇటు చూడండి.
అది ఏది మరి ఏం కేక్ పోయలేకపోతున్నా ఇది ఎదురు.
క్రీమ్ అంటుకుంటుంది చేతి కోరిక.
ఇప్పుడు నెక్స్ట్ చిన్న కోళ్ళు, మళ్ళీ
నెక్స్ట్ చిన్న కూర మూడో కోళ్ళకి పెట్టు.
మూడో కోళ్ళు దీవెన. కానీ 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 నువ్వు దాంట్లో డైలాగులు వాడకూడదు.
అలానే రోడ్డు పెట్టిందా?
తినండి. బాగున్నారు
ఇటు ఇటు ఇటు.
బాగున్నారు బాగున్నారు బాగున్నారు.
అరే
మాయిందా ఊరికమ్మా అదే.
అక్క కూడా ఆగరా,
దీని మీద పడింది.
నెక్స్ట్ కొడుకులకి పెట్టు ఇంకా. వెళ్ళు నెక్స్ట్ కొడుకులు ఇంకా
నువ్వు తింటరా, ఇది ఇంకో ముక్క ఉంది కదా.
తినే తినే మహేంద్ర కూడా అది
అడు అడగండి. అట్ట
బాగున్నామ్మా సింగు. మీరు అన్నీ బాగా చేశారు కానీ ఒక పాట పాడలేదురా దీంట్లో.
క్రీమ్ చేయబోతున్నా. నీకేం పాట పాడాలి మాకేం తెలియకపోయా.
అరే సుబ్బు
ఏం పాట పాడాలి?
పాట పాడ.
హ్యాపీ బర్త్డే Subbu Bujji official
అరే
అంతే అంతే మరి ఇంకేంది.
రా పని ఏమంటారు? టెన్ అయిందా నన్ను
ten K celebration.
మరి దాని పాట అదేడా.
ఏం పాట పాడాలి?
పాట పాడ. అరే
Happy birthday Subbu Bujji official
అంతే అంతే మరి ఇంకేంది.
రా పని ఏమంటారు? టెన్ అయిందా నన్ను
ten K celebration.
మరి దాని పాట అదేడా.
అదే.
ఓకే.
అమ్మా బాగుంది.
నువ్వు కూడా రాయా,
ఇంక నేను ఎందుకులేమ్మా,
అత్త ఇదిగో
నువ్వు బ్లడ్ ముక్కు తిన్నావు కదా. ఎంతమంది మళ్ళీ నువ్వు లేకపోతే వాళ్ళు మళ్ళీ కామెంట్ పెడతారు.
తిన్నది అంట.
ఎప్పుడు పెట్టలేదు.
లే లే, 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 చేస్తా లేవు నాన్న, రెండు నిమిషాలు లే.
బా ఆహా,
అత్త చూడు ఎట తిన్నది కేక్ రాకమ్మ.
మామూలు మామూలు
అది మహా
ఆపుతున్నా ఇంకా.
నాకు ఆపదు ఉండవు.
ఉండు.
మరి ఎక్కువ టైం ఉందా పోతుంది.
నేను కేక్ అంటే ఏసు బాబుకు సగమన్నా దాచి పెట్టాలి.
మదరగా రావింది
అరే ఎంత పడింది మేము.
మంచినీళ్ళ
అరే ఇప్పుడే తింది ఉండు.
దారా నీ అమ్మ మంచినీళ్ళు అప్పుడే అనుకుంటా.
గొంతు పట్టుకుందిలే పాపం. రారా
డబ్బా తీసుకో.
తిండి ఎత్తుకుని రాయండి.
చెప్పు ఇంకేం ఇంకేమన్నా.
బాగోలేదు ఛానల్.
ఓకే అండి, ఇంతగా ఈ విధంగా మమ్మల్ని ఆదరించినందుకు మీ అందరికీ thank you so much అండి. సో అయితే మేము అంతకుముందు అసలు నేనే ఫస్ట్లో వీడియో స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు మన అయితే నాకు ప్రతిరోజు చెబుతూ ఉంటాడు. మా అమ్మగారు అయితే ఫస్ట్ స్టెప్ అయితే రెండో స్టెప్ ఎవరంటే మా అన్నయ్య అండి. మా అన్నయ్య అయితే నాకు ప్రతిరోజు నా వీడియోస్ తీద్దాముడు ఏదో ఒకటి ఎట్టొకటి ఎప్పుడో ఒకటి క్లిక్ అయ్యింది, మీరు ఎట్ట కూడా కొంచెం సోషల్ మీడియా కొంచెం తెలుసున్నారు కదా, మా అప్పుడు మన వీడియోస్ వచ్చి వస్తారు కాబట్టి మనకి సపోర్ట్ చేస్తారా తమ్ముడు, ఖచ్చితంగా చెయ్యి నువ్వు అని చెప్పి నన్ను నా పెళ్ళిన కాంచెలు మన నాకు ఎప్పుడు సభ అని మోటివేషన్ చెబుతూ ఉంటాడు. చెప్పినప్పుడల్లా నేను అంటాను ఏందో అన్నా నేను తీయలే, నాకు అంతగా ఇష్టం లేదు అది అంటే అట్ట కాదు ఎట్ట కాదు అని చెప్పి అప్పుడు ఒక మాటలో చెప్పాలంటే ఫోర్స్ఫుల్గా నేను ఛానల్ పెట్టింది. అంటే నేను పెట్టాలనుకుంది వేరు, నేను చేయాలనుకున్నప్పుడు వేరు. సో అది అనుకున్నాయి అప్పుడు అట్ట కావట్లేదు అని చెప్పి ఇంకా సర్లే ఏదో ఒకటి దీని మీద కొంచెం రీచ్ వచ్చింది అన్నట్టు అన్న ఉద్దేశంతో కొంచెం చిన్న ఆశతోటి ఈ ఛానల్ స్టార్ట్ చేయించారండి మా అన్నయ్య గారు, మా అన్నయ్య మా వదిన వీళ్ళు వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ఇంతగా నాకు ఇప్పుడు ఇంత రీచ్ వచ్చిందంటే కూడా వాళ్ళ సపోర్ట్ వల్లేనండి. ప్రతిరోజు అయినా ఒక వారం ఒకసారి అయినా నా వీడియో మా అన్నయ్య కమ్యూనిటీ పోస్ట్లో షేర్ చేయటం, నా మా ఛానల్ గురించి చెప్పటం, మేము వాళ్ళ ఛానల్లో వెళ్ళటం. సో ఈ విధంగా అయితే మొత్తానికి అయితే ఈ క్రెడిట్ అంతా, ఈ పెద్ద క్రెడిట్ అంతా మా అన్నయ్యకే అండి, మా అన్నయ్యకి మా వదినకి. వీళ్ళ వాళ్ళ సపోర్ట్ వల్లే మాకు కూడా ఈ రోజుకి ఒక లెవెన్ కే సబ్స్క్రైబర్స్ అయినారు. ఇంకా ముందు ముందు రోజుల్లో మీ దీవెనతోటి పెద్ద పెద్ద యూట్యూబర్లు అయిపోవాలని కోరుకోండి. నా నన్ను మా అన్నయ్యని మా వదిన మా మా వదిన ఛానల్ని తొందరలో కూడా మహేంద్ర దీవెన వాళ్ళు కూడా ఛానల్ పెడతారంట.
రైట్.
సో అయితే వాళ్ళ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకోటి అంటారు నెగిటివ్ కామెంట్స్ మీరు పెట్టకండి, ఎందుకంటే మీరు పెట్టే కామెంట్స్కి చాలామంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది అంటారు మీ లైక్ అండ్ సపోర్ట్ అని, మా లైక్ అండ్ సపోర్ట్ వల్లే మీరు ఈ విధంగా అంటారు. సరే అండి, మీరు చెప్పినట్టే మీ వల్లే మాకు ఈ విధంగా అంతా జరుగుతూ ఉంది. సో మేమైతే ఓన్లీ ఈ యొక్క యూట్యూబ్ మీద కాదండి, మేము మాకు ఫర్దర్ సోర్సెస్ అంటుంటాయి. అంటే మేము పొలం పనులు చేసుకుంటూ బయట పనులకు వెళ్తూ అట్టగా అన్ని పనులు రొటేట్ చేసుకుంటే ఈ యొక్క పని కూడా మేము ఇది ఒక పార్ట్ టైం లాగా చేసుకుంటే వెళ్తాము. దాన్ని మీరు వేరే లెక్క తెలుసుకొని వేరే లెక్క తీసుకొని తెలిసి తెలియకుండా మీరు మాట్లాడే మాటలకి చాలా బాధపడతానండి. సో అయితే నెక్స్ట్ టైం అటగా నెగిటివ్ కామెంట్స్ అయితే చేయకండి. సో నేను ఇంకోటి ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోను పట్టించుకోను కానీ తెలియాలి కదా, మా అంటే తెలుసు ఒకటి తెలియకుండా ఒకటి అన్న మాటలకి చాలామంది చాలా బాధపడతారు. అందుకని చెప్పి అలా అనకండి. ఇంకంతే అండి. ఇంకా ఇప్పుడు దాకా చెప్పాను నా మాటలు ఏదన్నా తప్పు ఉంటే ఇంకా కామెంట్ చేయండి, నేను మార్చుకుంటాను. ఫర్దర్గా మంచి వీడియోస్ మాట్లాడుతుంటాను. బుజ్జి అయితే మూగిదానిలాగా ఏం మాట్లాడుకుని ఉంటుంది. బుజ్జి ఇప్పుడు మాట్లాడేది స్పీచ్ మాట్లాడు.
చెప్పు చెప్పు.
సరే నన్ను ఇంకా టెన్కి అవటం వల్ల మేము కేక్ నాలుగు రోజుల నుంచి కోద్దాం కోద్దాం అనుకున్నాం. పాపం మా కొడుకు ఏసు బాబు అయితే కేక్ కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. ఇలా ట్రిప్కి వెళ్ళాడు అనమాట. మా అబ్బాయికి కూడా కొద్దిగా ఉంచాలి. రాత్రి అయితే నేను కోస్తాను నేను కోస్తాను అన్నాడు. పాపం కోసే టైంకి మా అబ్బాయి లేడు, అది ఒక్కటేనండి. ఇంకా అలానే మా అక్కాయిలు కూడా లేకపోవటమే. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు ఈసారి ఫిఫ్టీకే అయినప్పుడు ఇంకెప్పుడైనా కానీ కేక్ సెలబ్రేషన్ మామూలుగా చేయమన్నమాట.
ప్రతి టెన్ కే టెన్ కేకి చేస్తూ ఉంటాం. అంటే ten K twenty K thirty K ఆ విధంగా ప్రతి ఒక్క పదివేల సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా చేస్తూనే ఉంటాం. అదండి. ఇంకా ఇంకేం చెప్పు.
ఇప్పుడైతే కేక్ కట్ చేసాం కదండి. ఇంక లంచ్కి ఏంది టొమాటో రైస్ అనా ఎగ్ కర్రీ.
టమాటా రైస్ అనేది కొంచెం డిఫరెంట్గా కుక్కర్లో కుక్కర్లో చేసేది, ఇంకా డిఫరెంట్గా కొంచెం ఎగ్ కర్రీ కూడా చేస్తాం. అవి ఫర్దర్ ముందు వీడియోలో వచ్చింది, చూస్తామండి. ఇంకా మొత్తానికి అయితే ఈ వీడియో ఇంతేనండి.
చికెన్ ఎందుకు తేలేదంటే మూడు రోజుల నుంచి పెళ్ళిళ్ళు, ఇంకా నాలుగు రోజుల నుంచి చికెనే తింటాం. మొన్నేమో వీళ్ళది కాపురానికి వెళ్ళి వస్తుంటే అప్పుడు చికెన్ తెచ్చాము.
ఆహా,
ఇంకా ఆ తెల్లారి పెళ్ళి, ఆ తెల్లారి మళ్ళీ పెళ్ళి, ఒకరోజు మా చికెన్ తెచ్చాడు.
వరుసగా హైదరాబాద్ పెట్టి మా చికెన్.
ఇంక వారం అంతా చికెన్ అని చెప్పేసి అయితే ఇంక చికెన్ తెచ్చుకోలేదన్నమాట. ఇవాళ నిన్న కూడా అది రాత్రి చికెన్, ఇంకా మొన్నటిదాకా అంతా చికెన్, వారం అంతా. అందుకని చెప్పేసి అయితే ఇవాళ చికెన్ తేకుండా టొమాటో రైస్ అయినా ఇంక ఎగ్ కర్రీ చేసుకుంటున్నాం లంచ్కి.
మీరందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయని చెప్పాలి ఇప్పుడు, ఓకేనా? ఈ వీడియోస్ కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని like and subscribe subscribe చేయండి,
Please like and subscribe చేసుకోండి.
తీసుకోండి.
చేసుకోండి. Bye
Bye
Bye.
bye.
bye bye.
దేవనాకి
Mummy నువ్వేం మాట్లాడుతావు మర్చిపోయా, నువ్వు మాట్లాడే అవా, నువ్వు మాట్లాడమా అసలు, నీ మాటలకి ఫ్యాన్స్ ఉన్నారు ఫస్ట్.
నేనేం మాట్లాడాను?